ఓం శ్రీ గురుభ్యో నమః. June మాసంలో Dhanu Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇంకా Dhanu Rasi వారికి కనుక మనం చూసుకున్నామంటే ఇక్కడ కుజుని మార్పుని మనం కొంత తీసుకుందామండి. కుజుడు మారటం వలన కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా సంతానానికి సంబంధించి ఆలోచనలన్నీ కూడా సంతానానికి సంబంధించి, అలాగే వేరే ప్రాంతాలకు వెళ్ళాలనే ప్రయత్నం గురించి, ఫైనాన్షియల్ స్టేటస్ గురించి, అలాగే మీ యొక్క రిలేషన్షిప్స్ గురించి, వీటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే 12వ తారీఖు వచ్చిన తర్వాత ఇంకా వీరికి కొంత ఫైనాన్షియల్గా కానీ వృత్తిపరంగా కానీ వీరికి చాలా అద్భుతంగా ఉండబోతోందని మనం చెప్పుకోవచ్చు. ముందర చేసిన ప్లానింగ్ ఏదైతే ఉంటుందో, ముందర నుంచి చేసుకుంటున్న ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మీకు బెనిఫిషియల్గా ఉండబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ బెనిఫిషియల్ రిజల్ట్స్ మీకు ఎప్పుడు వస్తాయి అని అంటే 12వ తారీఖు తర్వాత నుంచి వస్తాయి. కాబట్టి ఫైనాన్షియల్గా ఒకటి బాగుంది అనుకుంటున్నాము, అలాగే మీ వృత్తిపరంగా బాగుంది అనుకుంటున్నాము, మీ తండ్రి గారికి కూడా చాలా బాగుంటుందని చెప్పుకుంటున్నాము, అలాగే ఇక్కడ ఉద్యోగ వ్యాపారాల పరంగా బాగుంటుంది అనుకుంటున్నాం. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ అనుకూలత కోసం, లేకపోతే ఉన్న డిస్టర్బెన్సెస్ కానీ మిస్అండర్స్టాండింగ్స్ కానీ క్లియర్ అవ్వటం కోసం మీరు అట్లీస్ట్ 15th వరకు వెయిట్ చేయాలి. ఒక్కరోజు ఇక్కడ అక్కడ పెద్ద మార్పు ఉండదు. ఒక 15th నుంచి మీరు గుర్తుపెట్టుకుంటారు, అది మీకు ఈజీగా ఉంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ సంతానం గురించి అయితే మనం కొంచెం ఆలోచన చేద్దామండి. ఎందుకంటే ఇక్కడ సంతానానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. ఇందాకే చెప్పాను కదా, సంతానానికి సంబంధించి మీరు ఆలోచన చేసేందుకు అవకాశాలు ఉంటాయని. అందులో ముఖ్యంగా ఉండే విషయం ఏమిటి అని అంటే కొంత మీ యొక్క సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఎడ్యుకేషన్ పరంగా బ్రేక్స్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ బ్రేక్స్ అనేవి మళ్ళీ మీరు ఇంకో నెగటివ్ ఆలోచన చేయకండి. ఇప్పుడే 10th ఇంటరో డిగ్రీయో అయిపోయింది, ఇంజనీరింగ్ అయిపోయింది, యుఎస్ వెళ్ళాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి కొంచెం బ్రేక్ రావచ్చు. లేకపోతే ఇంటర్ పరీక్షలు రాశారు, ఇంజనీరింగ్కి వెళ్ళాలి, అది కొంచెం బ్రేక్ రావచ్చు. ఇలాగ మీరు ఆలోచన చేయండి. అంతేగాని ఏదో బ్రేక్ అంటే కంప్లీట్గా చదువు మానేస్తారనో అసలు చదువుకోరనో కాదు. అయితే ఇక్కడ ఖచ్చితంగా మాత్రం చదువు పరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా కొంత వీరికి డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి. మూడో విషయం ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ రాకపోవచ్చు. మీ యొక్క సంతానానికి ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ కూడా రాకపోవచ్చు. కాబట్టి కొంచెం మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది, మీ పిల్లలు కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే వీరు వేరే చోటికి వెళ్ళాలి అనే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. బట్ అది మాత్రం ఇంకా కొద్దిగా సమయం పడుతుంది. బట్ ఛాన్సెస్ ఉన్నాయి, ఛాన్సెస్ లేవని చెప్పను. వేరే చోటికి వెళ్ళే ప్రయత్నాలు చేసేవారికి కూడా, అంటే వేరే స్టేట్స్కి వెళ్ళి చదువుకోవటం, లేదా అమ్మింటి నుంచి దూరంగా వెళ్ళి చదువుకోవటం, బెంగళూరులో ఉన్న వాళ్ళు హైదరాబాద్ రావటం, ఇలాంటివి అనమాట నేను మాట్లాడుతాను. కాబట్టి ఇలాంటివి జరిగే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా కొంచెం కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చినంత మాత్రాన అద్భుతమైన రిజల్ట్స్ అని చెప్పుకోకూడదు. బట్ ఏంటంటే కొన్ని పాజిటివ్ కూడా ఇస్తాడు, కొన్ని నెగిటివ్ కూడా ఇస్తూ ఉంటాడు. సరే, ఇప్పుడు ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఉంటుందా అంటే ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఇది మీకు 12వ తారీఖు వచ్చిందంటే ఇంక అక్కడి నుంచి ఉంటుందండి. అలాగే మీరు కనుక రుణ ప్రయత్నాలు చేస్తుంటే అవన్నీ కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం మనం మాట్లాడుకోవాలి. రికవరీ రావడానికి మీకు 12వ తారీఖు రావాల్సి ఉంటుంది. 12వ తారీఖు నుంచి మీకు రికవరీ ఉంటుంది. అలాగే స్టమక్ రిలేటెడ్గా పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు క్యూర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి, లేదా నార్మల్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. పని ఒత్తిడి ఎక్కువగా ఉండబోతోంది. ఇది మాత్రం మీకు 12వ తారీఖు వరకు ఉంటుంది. 12వ తారీఖు తర్వాత మీకు చాలా వరకు అనుకూలత ఉంటుంది. అయినా సరే ఈ June నుంచి ఒక 45 డేస్ తప్పనిసరిగా వర్క్ రిలేటెడ్గా ఇష్యూస్ ఉండబోతున్నాయి. ప్రెషర్ ఎక్కువ ఉండబోతోంది. సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అలాగే మీ కోఆర్డినేషన్ కానీ మీ టీం వర్క్ కానీ ఇవన్నీ కూడా మీరు ఇంకా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. రైతులకి 12వ తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంది. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం వీరి ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఆర్థికంగా పెద్దగా వీళ్ళకి ఇబ్బందులు లేకపోయినా మిగతా విషయాలలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి కనపడుతున్నాయి. ఉద్యోగ వ్యాపారాల పరంగా కనుక చూసుకుంటే సేఫ్ సైడ్లో ఉన్నారనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు 15వ తారీఖు వరకు కూడా ఇక్కడ ఏంటంటే కొంచెం శనికి కుజుడికి మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది 45 డేస్ చేసుకోవాలి. కాబట్టి 45 డేస్ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తప్పనిసరిగా చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో మంగళవారాలు ఉపవాసం ఉండటం, కందులు లాంటివి దానం ఇవ్వటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామిది పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం. ఈ 45 డేస్లో ఎప్పుడు చేయించుకున్నా కూడా మీకు ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రావటం, దీని వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ ప్రెషర్ ఏదైతే మీకు డెవలప్ అవుతుందో, ఈ ప్రెషర్ ఏదైతే మీకు బిల్డప్ అవుతుందో ఇది మీకు కొంతవరకు తగ్గేందుకు అవకాశాలను కూడా కలిగిస్తూ ఉంటుంది. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.